అది
అంటే నేను వినడం ఏంటంటే ఇక్కడ వాడ్రపల్లిలో శివలింగం అనేది సంవత్సరం సంవత్సరం సైజు పెరుగుతుంది.
అంత కాదు.
కాదా? అన్ని అబద్ధమేనా? శివలింగం సైజ్ అనేది పెరుగుతుంది అని చెప్పేసి.
సైజు పెరుగుతుంది. అందులో బ్రహ్మసూత్రం శివలింగం సంవత్సరం సంవత్సరం పెరుగుతుంది.
హాయ్ గైస్, అందరికీ welcome to my YouTube channel. మళ్ళీ మీకు అయితే మీతో సరికొత్త వీడియోతో మీ ముందుకైతే ఇంట్రెస్టింగ్ అయిన వీడియోతో వచ్చాను. అది ఏంటంటే మా వాటర్ పిల్లో చాలా మంది అడుగుతున్నారు కదా శివలింగం ఉందని చెప్పేసి, ఇక్కడ అది సైజు పెరుగుతుంది అది ఇది అని చెప్పేసి, అది మీకు కొనుక్కుందని చెప్పేసి ఒకసారి నేను కూడా వచ్చాను ఇక్కడికి. ఓ బాబాయ్ ఉన్నారనమాట, జల అక్కడ వల వల నేర్చుకుంటున్నాడు. ఆ బాబాయ్ని అడిగి తెలుసుకుందాం. ఆ బాబాయ్ని అడిగి తెలుసుకున్నాక మీకు అన్ని అక్కడ చూపిస్తాను, పదండి. లింగాలు ఉన్నాయన్నారు కదా, ఒకటి శివుడి గుడి ఒకటి ఉంది, ఇక్కడ ఏమొచ్చి శివలింగం మీద అన్నారు. దాని గురించి ఏం తెలుసు మీకు?
తెలియడానికి ఇది రాయలింగం. ఇది ఇది అక్కడదే పాలలింగం.
ఏది ఎక్కడదా? ఆహా ఆహా
ఆ గుడిలో దైవం
ఎవరైనా పెట్టారా లేదా? అయ్యో వచ్చినాయా?
పుట్టినవే.
పుట్టినాయేనా? ఆహా
అయితే అది ముళ్ళు ముళ్ళులు సూపర్ ముళ్ళులు పెద్ద పొలం అంతా ముళ్ళు తోట ఉండేది అప్పుడు.
ఆహా
ముళ్ళు తోట ఉంటే సొమ్ములు ఈ వేసవి కాలంలో సొమ్ములు ఒగ్గేస్తాం కదా గడ్డికి వేయడానికి.
అవునవును.
అలాగా మధ్యకి దిగి తోవలు పెట్టినాయి పశువులు.
ఆహా
ఆ తోవలు పెట్టేస్తే పగిలి రావడానికనే అది ఒక వ్యక్తిని వెళ్తే కా కంటి పడదు అన్నమాట ఆ లింగం.
ఎక్కడిది? ఎక్కడదా?
అక్కడిది అక్కడది కంటి పడితే అప్పుడు అవన్నీ శుభ్రంగా చేసి చిన్న పందిరేసి దేవస్థానం లోకల్ భక్తుడు తయారు పడతాడు కదా, అది చిన్న పందిరేసి ఆ తర్వాత పెద్ద ఇప్పుడు దేవస్థానమే కట్టారు.
అక్కడదా? అవునవును.
లింగం కూడా చూడడానికి పాల పాలలింగంలా కనపడుతుంది.
అదా?
పాలరాట చాలా గుర్తు రాయ.
ఇది ఎక్కడ ఎక్కడ ఉన్న లింగం? పుట్టి రాయా?
అంటే దీన్ని ఏదో శతాబ్దంలో అవని నది ఉన్నది కదా అని ఆ రాళ్ళు చెక్కి తెచ్చి పెట్టారు అని అనుకుంటున్నాను నేను. ఒకవేళ పెట్ట ఉన్నదా అని అనుకుంటున్నాను, పెట్టి ఉండొచ్చాను.
మీరు అనుకోవడం
అంటే ఇక్కడ పూజలు కర్రా చేశారు కానీ ఆ కింద నేను నీళ్ళలోను లింగం మైల పెద్ద ఎంత చిటికలు ఇటు చూసినా అడుగున్నారా అడుగున్నారా ఇటుకలు ఆ ఊరు వాళ్ళు పేరు ఉన్నాయి.
ఆహా ఆహా
ఎందుకంటే బాడీ వర్షాకాలాన్ని తిరగడానికి మనం గచ్చేలా చేసుకుంటాం అలాగనమాట.
అవునవును.
ఇది
బాబా ఇక్కడ ఇప్పుడు ఈ లింగానికి పూజలు జరుగుతాయా? పూజలు చేస్తారు ఎవరైనా?
పూజ చేస్తాం రేపు శివరాత్రి కదా, చేస్తాం. అది మా మా భూమిలోనే ఉంది,
ఇదా ఇప్పుడు ఉండి మీ భూమిలో ఉందా శివలింగం? ఆహా
భూమిలోనే.
ఎక్కడ బాబు? ఇక్కడ నుంచి ఎక్కడ ఉంది అది?
మీకు పొలం ఉడిసిందా మన ఎలా తిన్నగా నడిచి వెళ్తే ఆ కిందని ఆ గట్టు ఉంటుంది.
అవును.
ఆ ఆ గట్టు అంటే తిన్నగా వెళ్తే అటే వెళ్తే ఆ గట్టుకి ఇంతే దూరం ఉంటుంది, దగ్గరలో దగ్గరలోనే ఉంటుంది కనపడుతుంది.
ఆహా కనబడిపోద్దా గుట్టు మంచి శివలింగం కనిపించిపోద్దా?
ప్యాంట్ కొంచెం మడతెట్టుకొని వెళ్ళి చూస్తే
Okay okay. అదే అంటే నేను వినడం ఏంటంటే ఇక్కడ వాడ్రపల్లిలో శివలింగం అనేది సంవత్సరం సంవత్సరం సైజు పెరుగుతుంది.
అది అంత కాదు.
కాదా? అన్ని అబద్ధమేనా? అదేం కాదా? ఇక్కడ ఈ లింగం పెరగదు, అక్కడ ఆ లింగం పెరగదు.
ఏది పెరగదు. అప్పుడు అది అక్కడ ఉండేది ఏంటంటే మనం నిలబడితే మన మీదకి ఇంకా చెయ్యి పాలు వేయడానికి అయితే ఇంకా చెయ్యి బాగా ఎత్తేయాలి.
ఎక్కడక్కడ ఆ లింగానికా? అంటే మీరు పెరిగినట్టు కాదంటావు అది?
కాదు,
నా వండడమే ఫస్ట్ నుంచి అంత ఉందా?
లోపుని మట్టి ఉందా, మట్టి తీసిన కోలిది మండపం, ఇలా మండపం ఉందా, మండపం ఇంకా పెరిగిపోతుంది, ఇంకా వస్తుంది పైకి, ఇంకా పైకి వస్తుంది.
ఆ, ఆ. ఆహా. ఓకే ఓకే.
అంటే గొయ్య, ఇది కింద గొయ్య, అప్పుడు ఆ గొయ్య తప్పితే ఇంకా తగ్గుతా తగ్గి ఉంటుంది అది అనమాట.
ఆ, ఆ.
అలాగా మండపం దేవుడు దేవుడు రూమ్ మీద మండపం ఉంటుందా, లింగం రూమ్ మీద అలాంటి మండపం పుట్టుకతోటే వచ్చి మండపం అన్నది అది.
అందువల్ల పెరిగింది అనుకుంటున్నారు అందరూ. ఉమ్, ఉమ్. ఓకే ఓకే బాబు.
దాన్ని ఏమంటారంటే ఆ పెరిగింది పెరిగిపోతుంది అని అంటాం, కానీ ఇది అది ఇది పెరగదు.
శివలింగం ఓకే, ఏది పెరగదు. ఓకే ఓకే బాబాయ్. అయితే గైస్ చూసారు కదా, బాబాయ్ మాటలు అయితే విన్నారు కదా. మీకు శివలింగం అనేది ఆ పొలాల మధ్యలో ఉన్నదని చెప్పేసి అన్నారు. ఆ పొలాల మధ్యలో అయితే మీకు చూపిస్తాను చూడండి, జూమ్ వేసి చూపిస్తాను. అక్కడికి వెళ్ళి కూడా మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి ఒకసారి. గైస్ ఈ పొలాల మధ్యలో ఉండడం వల్ల అనుకుంటా శివలింగం, ఎందుకంటే అలా ఈ పొలాల దగ్గర అనేది నీరు పెడుతుంటారు కదా, నీరు వల్ల అనుకుంటాను కొంచెం కాళ్ళు అవి దిగబడిపోతున్నాయి అనమాట. చూసుకొని వెళ్ళండి. అలాగే అక్కడికి ఒకసారి చూడండి, మీరు దగ్గరికి వచ్చి చూపిస్తాను చూడండి ఒకసారి మీరు కూడా. గైస్ చెప్పాం కదా శివలింగం అయితే అదే అనమాట. చూడండి ఒకసారి దగ్గరికి రండి, ఒకసారి మీకు అంతా చూపిస్తాను. ఇంకనా మనకి శివలింగం అనేది నీటిలో ఉందన్నమాట. నీటిలో కూడా అంతా మొత్తం బురదలాగా ఉంది. దగ్గరికి రండి చూపిస్తాను ఒకసారి. గైస్ ఈ శివలింగం దగ్గర మొత్తం నీరు అనేది నల్లగా బురదలాగా ఉంది. ఈ బురదలోనే శివలింగం ఉన్నది. పూజలు కూడా ఇక్కడ చేస్తారంట, ఒకసారి చూడండి మీరు కూడా. ఈ శివలింగం అయిపోయిన తర్వాత మీకు అక్కడ గుడి కూడా చూపిస్తాను, ఒకసారి పదండి. ఇది అయిపోయినా అక్కడికి వెళ్తాను చూపిస్తాను. గైస్ ఈ రూట్ అనేది వేరే శివాలయం అని చెప్పేసి అన్నాను కదా, శివాలయం రూట్ అనమాట. అక్కడ నుంచి ఇప్పుడు మనం చూపించిన శివాలయం నుంచి ఇది దగ్గర రెండు కిలోమీటర్ల దూరపు, అంటే ఇది కూడా ఇది పొలాల మధ్యలోకి అయితే రావాలి. ఇది కూడా ఒకసారి చూడండి, ఇక్కడికి వచ్చాక మీకు మొత్తం చూపిస్తాను. అదిగో మనకి ఎదర కనిపిస్తుంది కదా, అదే గుడి అనమాట, శివాలయం గుడి, దక్షిణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం అని చెప్పేసి ఒకసారి చెప్తాను చూడండి. గైస్ మీకు ఇప్పుడు చూపించిన రూట్ నుంచి అలా వస్తే మనకైతే ఇక్కడ ఈ శివాలయం అనేది కనిపిస్తుంది. ఇదే అనమాట. ఇది కూడా స్వయంగా వెలిసిన శివాలయం అనమాట. చూడండి ఒకసారి, శ్రీ శ్రీ దక్షిణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం ఎక్కడ ఉండదంటే మన ఆంధ్రలో ఇదే. ఇక్కడ దక్షిణ వైపు అయితే ఇదే ముఖద్వారం అయితే ఉంటది. ప్రతి గుడి అనేది తూర్పు పడమర ఎటు సైడ్ ఒక ఎటు సైడ్ ఉంటాయంట. కాకపోతే ఇది అంటే మాత్రం దక్షిణ వైపు ఉంటదంట. ఒకసారి ఈ గుడి ప్రత్యేకత అయితే ఎలా వెలిసింది అన్ని తెలుసుకుందాం రండి. గైస్ మీకు చెప్పాను కదా స్వయంగా వెలిసిందని చెప్పేసి శివలింగం అనేది, శివలింగం అనేది ఒక పొలంలో వెలిసింది అనమాట. ఆ పొలం యొక్క యజమాని కూడా ఎక్కడ ఉన్నారు ఒకసారి రండి చూపిస్తా. గైస్ మీరు అయితే అక్కడ ఒక శివలింగాన్ని చూసాం కదా, శివలింగం చూసిన తర్వాత మీకు వే అయితే చూపించాను కదా, ఆ వే నుంచి వస్తే మళ్ళీ మనకి శివలింగం అనేది చె- కనిపిస్తుంది. అదే చెప్పాం కదా పాలరాతి విగ్రహంలా ఉంటుందని చెప్పేసి అక్కడ అన్నారు. ఆ శివలింగం అయితే ఇదే అనమాట. ఇది కూడా స్వయముగా వెలిసింది అనమాట అప్పట్లో. ఆ శివలింగానికి ఈ గుడికి మొత్తం the chairman అనే అతను ఇతనే అనమాట. ఒకసారి ఈ మాటలో తెలుసుకుందాం ఏంటి ఎలాగొచ్చింది ఏంటనేది ఒకసారి రండి.
బాబాయ్ నమస్తే. అది తీసిందా?
నమస్తే సార్.
అది ఏంటి బాబాయ్ సార్?
ఈ ఎప్పుడు ఎప్పుడో మూడు వందల సంవత్సరాల కిందనండి మా తాతల అయ్యమ్మ కాంచెను.
ఆహా, ఓకే.
ఇది కొంచెం అనుపను కాపులది భూమి,
ఈ భూమి కుంచమనపాలెం కోపలు.
కాపులది.
ఆహా,
ఆ రోజుల్లో మా తాతగారు కొన్నారు.
ఆహా,
మా తాతగారు కొన్నప్పుడు పెద్ద పుట్ట ఉందట ఇక్కడ.
ఇక్కడ. ఆహా,
ఆ పుట్ట మీద పెద్ద జిల్లుడు చెట్టు ఒకటి ఉంది.
ఆహా,
ఇది ముప్పై మూడు సెంట్లు ఈ స్థలం.
ఈ స్థలం
ముప్పై మూడు స్థలంలోని ఉప్పురోలు తీసుకొచ్చి గొట్లు వేయించుకొద్దామని మా తాతగారు గొట్లు వేయించుతుండ్రు.
ఆహా,
వేయించుతోడు ఆ పెద్ద పుట్ట ఉన్నప్పుడు ఆ పుట్టను తీసేసి ఆ పుట్టను తీసేసి శివలింగం పెడితే ఈ పుట్టను తీసేసి మొత్తం భూమి ఖాళీ పెట్టేద్దామని మా తాతగారు అయ్యమ్మలో తేరన్నారు.
దండం తీసిన బాబు, దండం తీసిన. ఆహా,
అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ పుట్ట తీసే జిల్లెడు చెట్టు కొట్టేసి ఆ పుట్ట తీసేటప్పుడు అప్పుడు శివలింగం పుట్టలో ఉంది.
ఆ పుట్టలో ఉంది. ఆహా,
ఎప్పుడైతే పుట్టలో ఉందో ఏట్రా ఈ దారి తెన్నిలోని అయ్యమ్మలోని ఇక్కడ పుట్ట ఉంది, పుట్టలో తీస్తే శివలింగం ఉంది. ఈ శివలింగాన్ని తీస్తే మన బాగోదు, మరి చూస్తే రోడ్డు ఏమీ లేదు, ఈ శివలింగాన్ని తీసి మన రోడ్లో పెట్టుకుంటే బాగుంటుందని మా తాతగారు ఆలోచించి ఈ నాలుగూర్ల మందిని తొండూరు కొట్టించి నాలుగూర్ల బొత్తులే రప్పించారట.
ఆహా, ఆహా,
రప్పించి ఈ శివలింగాన్ని తీసేసి మెయిన్ రోడ్లో పెట్టేసుకొద్దామని ఈ తీసేసి అలాగే ఇరవై ఐదు అడుగులు లోతు తవ్వారటండి.
ఆహా, ఇక్కడి నుంచి తీసేసి. ఆహా,
ఏడు పానుమటాలటండి అయ్యి. ఆ ఏడు పానుమటాల తర్వాత యంగ ఏకండగా గరిస్తంభంలా ఉందట కిందకే కిందకే కిందకే.
కిందకి ఇప్పుడు స్తంభంలో ఉంది కిందన. ఆహా,
అలాగే ఇరవై ఐదు అడుగుల్లో దోవబోతకి తొవ్వి ఓలికి చెయ్యిలు వంక దిగి అనే రకాల వాంతలు ఇరహలు అవన్నీ రకాలుగా పెట్టుకొని పైకి వచ్చారట.
ఆహా,
ఓ స్వాది గారు మలవారం నుంచి దండుకొని వచ్చినాడట ఓ సాధు.
ఆహా,
ఆ స్వాది గారు ఏమన్నారు, అరే ఇది పుట్టిన శివలింగం స్వయంభు, ఇది ఈ శివలింగం తవ్వించి ఓడికి తవ్వి ఓడికి కుటుంబాలు ఉండవా అన్నారట. అనగల్లా శివలింగాన్ని అలవొగ్గేసేసి ఉప్పురోలు పోనరు.
ఆహా,
మా తాతగారికి చెప్పేసి పాక కట్టించారు.
దీనికి ఈ శివలింగానికి అప్పుడు పాక కట్టించారు.
పాక కట్టించారు. సూసెట్ అప్పలాడి తయారైన తర్వాత గుడి కట్టించారు.
ఆహా,
సూసెట పరమేశ్వర తయారైన మండపం, గేట్లు ఇవన్నీ రేకుల చెట్లు వేయించారు మా నాన్నగారు.
సూర్సెట్ అప్లాడ్ అంటే మీ నాన్నగారు. మీ తాతగారి పేరు?
సూసెట్ అప్పల సోనాడు.
మీ పేరు పరమేశ్వరరావు.
నా పేరు పరమేశ్వరరావు.
ఓకే ఓకే బాబాయ్, ఓకే. అయితే ఇది కాదు బాబాయ్, ఇది ఈ శివలింగం సైజ్ అనేది పెరుగుతుంది అది అని చెప్పేసి.
సైజు పెరుగుతుంది, అందులో బ్రహ్మసూత్రం శివలింగం సంవత్సరం సంవత్సరం పెరుగుతుంది. ఈ శివలింగాన్ని మూడో నేత్రంతో శివలింగం
ఆహా, సైజ్ పెరుగుతూ ఉంటుంది ఇది సంవత్సరం సంవత్సరానికి.
సైజు పెరుగుతూ ఉంది. అలాగనే మూడు సంవత్సరాలు ఆ టైల్స్ పీట మీద నేస్తున్నామా, మూడు సంవత్సరాలు పోయి మళ్ళీ టైల్స్ పీట వెళ్ళిపోద్ది.
ఎలాగెలాగా?
ఆ మీదన చిన్న టైల్స్ పెట్టేసినాం, లేకపోతే ఇది ఏం చేస్తుందంటే పాలు నెయ్యి అడిగితే నోసేస్తుంటారు కదా, ఈ శ్యామలు పెట్టేసేసి ఎప్పుడైతే ఉండిపోతుందో ఆ టైల్స్ని ఎప్పుడైతే పేలగొట్టేస్తుందండి ఆ శివలింగం.
ఆహా, సైజ్ పెరగడం వల్ల.
సైజు పెరగనే అన్న పేలగొట్టి నన్ను ఏమవుతుందంటే మళ్ళీ అది పోలిపోయిందని మళ్ళీ రెండు సంవత్సరాలు మళ్ళీ ఆ టైల్స్ తీసుడు, మళ్ళీ మీద సోప చేయకపోతే నీళ్ళు వాసన వచ్చేస్తున్నాయని
ఓకే. అలాగే ఇప్పుడు ఎన్ని మార్చారా టైల్స్?
ఇప్పటికి నాలుగు మార్చానండి నేను.
అలా మా పేలిపోవడం వల్ల అంటే సైజు పెరుగుతున్నప్పుడు పేలిపోతుంది, అది మారుతూ ఉంటున్నారు.
పేలిపోవడం నాలుగు మార్చానండి. పేలిపోతుంది, మారుతున్నా సార్,
ఓకే ఓకే. అయితే అయితే మొత్తానికి పెరుగుతుంది అంటున్నారు.
పెరుగుతుంది. శివలింగం.
అంటే కొందరు అంటున్నారు పెరుగుతుందని, కొందరు మరికొందరు అయితే పెరగదని చెప్పేసి అంటున్నారు అనమాట.
ఈ శివలింగం పెరుగుతుంది సారు. ఇప్పుడు నాకు యాభై ఏడు సంవత్సరాలు, నాకు తెలిసిన తర్వాత ఓ అంగుళన్నర ఉంటుంది పెరిగి, ఆ ఎలుపు కూడా ఒక అంగుళం ఉంటుంది.
ఆహా, ఓకే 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 బాబా, అయితే సరే అయితే.
ఓకే ఓకే.
అంటారా?
బ్రహ్మసూత్రమైన శివలింగం.
బ్రహ్మసూత్రం ఏ ఏ శివలింగాలకు ఉండవు.
ఇది ఎవరో గీసింది కాదు. నేను నేను మాలేసినప్పుడు చాలా ఫీల్ అయ్యాను. ఇది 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 ఇల్లుగాని తీసారు అనుకున్నాను నేను.
ఆహా ఆహా,
నేను నాలుగు సంవత్సరాలు మాలేశాను మా మా ఊరు వచ్చాక
బ్రహ్మసూత్రం ఏ శివలింగానికి ఉండదు.
శివుడి మాల
శివమాల
శివమాల వేస్తాను, ప్రతి సంవత్సరం వేస్తాను నేను.
మీరు వేస్తారా?
మళ్ళీ వేస్తాను చూడు, ఇంకా మూడో కొన్ని చూడు.
ఆయన ఆయన పద్దెనిమిది సంవత్సరాలు ఎంతో
మూడో కొన్నా.
ఇది కింద కెప్పేస్తున్నాను ఇక్కడ దాకా. నువ్వు మళ్ళీ చూడు, ఇప్పుడు టైల్స్ మళ్ళీ మొన్న వేసానా, ఇప్పుడు చూడు మళ్ళీ ఎంత తేలిందో ఇంకా చూడు. చూడు.
ఏంటది?
మూడో కూడా
మూడో కొన్నా? ఆహా,
ఆ గిరి ఎక్కడ దాకా ఉందో చూడండి, ఈ గిరి ఇలాగ వస్తుంది చూడు.
అవునవును
ఏ మనం గీసిన గిర్లు కాదు కదా.
అవి మన కేసు కాదు. నేను అలాగే అనుకున్నాను ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఇది పంతులు గారు వచ్చి పూజ చేస్తే నేనే గేర్లెక్కాను.
అవునవును. అది ఎవరో గీసింది కాదంటారు మొత్తం.
చూడు ఎలాగుందా ఆ గీతను అలాగే నువ్వు ఎట్టుకెళ్ళు, చేతులు ఎలాగే తీసుకెళ్ళు.
ఆహా, ఈ గేట్ ఎలా వెళ్తుంది అక్కడికి?
ఆ గీత ఎక్కడ దాకా వచ్చిందో చూడు. ఆ గీతను అలా ముగ్గురు పట్టుకో, అలా పెట్టుకుంటా ఎక్కడికి ఉందో చూడు.
ఇక్కడికే ఉంది. ఓకే. ఆహా, బాగుంది. గైస్ చూసారు కదా ఈ వేల్డ్ వీడియో అయితే ఇది. ఇలాగే మీకు కూడా ఇంకా తెలిసిన ప్లేసెస్ ఏమైనా హిస్టారికల్ ప్లేసెస్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మనం అక్కడికి వచ్చి ఎక్స్ప్లోర్ చేద్దాం. అంతవరకు మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి గైస్.